ఈరోజు తులసీదాసుని ఒకప్పుడు ఒక భక్తుడు మీరు రాముణ్ణి చూశారా అని అడిగారట. దానికి తులసీదాస్ గారు అవును నేను చూశాను అన్నారట. భక్తుడు అన్నాడు, అప్పుడు నాకు కూడా శ్రీరామ దర్శనం చేయించండి అన్నాడట. తులసీదాసు ఎందుకు కాదు, నీకు కూడా శ్రీరామ దర్శనం సాధ్యమే అన్నాడు. అది చాలా సులభం కూడా అన్నాడు. మీరు ఏ వ్యక్తిని చూసినా అక్కడ మీకోసం రాముడు కనిపిస్తాడు. భక్తుడికి అర్థం కాలేదు, ఎలా చెప్పండి అన్నాడు. అంటే అక్కడ ఏ వ్యక్తిని చూసినా అక్కడ మీకోసం రాముడు కనిపిస్తాడు అంటే భక్తుడికి ఏం అర్థం కాలేదు. ఎలా కనిపిస్తాడు చెప్పండి అని అడిగాడు. తులసీదాస్ గారు అన్నారు, చూడండి దీనికి సులభమైన సూత్రం ఉంది అనేసరికి భక్తుడికి మరింత ఉత్సాహం వచ్చింది. ఉత్సాహంతో ఆశ్చర్యంతో ఆ సూత్రం ఏంటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు తులసీదాస్ గారు ఇలా అంటున్నారు, నామ చతుర్గణ పంచతత్వ మిలనతాసం ద్విగుణ ప్రమాణ తులసి అష్ట సౌభాగ్యే అంతమే శేష రామ హీ రామ. దీని ప్రకారం ఏం చెప్తున్నారంటే ఏ పేరైనా సరే అందులోని అక్షరాల్ని లెక్కించండి, దాంట్లో 4 రెట్లు ద్వారా గుణించండి. అంటే మన ఆ అంకెకి అక్షరాల సంఖ్యకి 4 పెట్టి హెచ్చవేయాలి. దాంతో 5 పంచతత్వ మిలన్ అంటే జోడించండి. అప్పుడు మీరు పొందిన సంఖ్యను రెట్టింపు చెయ్యండి. దాన్ని 8తో భాగించండి. అష్ట సౌభాగ్యం మిగిలేది అదే. ఏమవుతుంది? ఆ 2 మిగులుతుంది. ఆ అక్షరాలే రామ అన్నారు. మనకు అర్థం కాలేదు కదా, ఇప్పుడు మనకు అర్థమయ్యేట్టు తెలుసుకుందాం. మరి భక్తుడు ఆశ్చర్యపోతాడు. అతని పేరు నిరంజన అంటే 4 అక్షరాలు. 4 ఇంటూ 4, 4తో హెచ్చవేయమన్నారు కదా, 16 అయింది. దానికి 5 కలపమన్నారు. 16 5 21 అయింది. 21ని 2తో హెచ్చవేయమన్నారు, 42 అయింది. 42ని 8తో భాగించమన్నారు. అప్పుడు ఆన్సర్ 5 వస్తుంది, శేషం 2 వస్తుంది. శేషం 2 వస్తుంది. అతని భార్య పేరు ఈ రెండే రామ అక్షరాలని చెప్తున్నారు ఆయన. అట్లాగే ఇంకా ఉదాహరణ చెప్తున్నారు అనమాట. అతని భార్య పేరు నిర్మల. అక్కడ ఉన్నదానికి సూత్రం ప్రకారం 3 అక్షరాలు కదా, 3 ఇంటూ 4 12, 12 ప్లస్ 5 17.
17 ఇంటూ 2 34, 34 బై 8 ఆన్సర్ 4, శేషం 2. చాలా విశేషంగా గమ్మత్తుగా ఆశ్చర్యంగా ఉంది కదా. అతని కూతురు పేరు నిధి. మరి అంటే ఏదో ఒక అంకెకైతే వచ్చింది, అన్నిటికీ వస్తుందా అని అనుమానం వస్తుంది కదా. అందుకని ఆయన ఆ పేర్లు అడిగి మరి, వాళ్ళ భార్య పేరు కూతురు పేరు అడిగి మరి దాన్ని తయారు చేసి 2 అక్షరాలైనా 3 అక్షరాలైనా 4 అక్షరాలైనా ఎలా వచ్చింది అనేది చూపిస్తున్నారనమాట. నిధి అంటే 2 అక్షరాలే కదా. 2 ఇంటూ 4 8, 8 ప్లస్ 5 13, 13 ఇంటూ 2 26, 26 బై 8 అంటే 26ని 8తో హెచ్చవేస్తే ఆన్సర్ 3 వస్తుంది, శేషం 2. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక పేరుని తీసుకుంటే ఆ పేరుని 4తో హెచ్చవేసి దానికి 5 కలపాలి. 5 కలిపిన తర్వాత మళ్ళా 2 పెట్టి హెచ్చవేయాలి. ఆ తర్వాత 8తో భాగించాలి. ఆన్సర్ వస్తుంది, శేషం మాత్రం 2 మిగులుతుంది. అది ఆ శేషమే. అవును, పేరు ఏదైనా అక్షరాలు ఎన్ని ఉన్నా ముగింపు 2 అక్షరాలు కనుక రామ మాత్రమే. మరియు సూత్రంలోని సంఖ్యలు ఇప్పుడు చెప్పండి. గణిత కార్యకలాపాల ప్రాముఖ్యత మీకు తెలుసా? అంటే ఈ అంకెలు చెప్పారు కదా, ఆ అంకెల ప్రాముఖ్యత ఏంటో తెలియజేస్తున్నారు. మరి ప్రతిదీ మనం అర్థం తెలుసుకోవాలి. ఊరికే ఈ అంకెలు చెప్పారు, హెచ్చవేశాం, కూడాం, మళ్ళీ భాగించాం అంటే అన్ని హెచ్చవేతలు, కూడికలు, భాగాలు, భాగహారాలు అన్నీ వచ్చినాయి దీంట్లో. చివరికి 2 శేషం వచ్చింది. ఆ 2 రామ అక్షరాలని చెప్పారు, బాగానే ఉంది. అసలు ఆ 4 ఏంటి, 5 ఏంటి, 8 ఏంటి, ఎందుకు అట్లా చెప్పారు అనే ప్రశ్న మనకు రావాలి. ఆ ప్రశ్నలో సమాధానం కూడా మనకు తెలియాలి. ఇప్పుడు ఆ 2 ముగింపులు 2 అక్షరాలు శేషం ప్రతిదానికి వస్తుంది, ఆ రామ మాత్రమే. మరి సూత్రంలోని సంఖ్యలు, గణిత కార్యకలాపాల ప్రాముఖ్యత తెలుసుకుందాం. చతుర్గుణ అంటే 4 గుణాలు. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేది 4 పురుషార్థాలు.
పంచతత్వం మొదట్లో శ్లోకం ద్వారా చెప్పారు, తర్వాత మనకి లెక్క ద్వారా చెప్పారు, ఆ తర్వాత దాని అర్థాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ 4తో హెచ్వైమన్నారు కదా, ఆ 4 ధర్మము, అర్థము, కామము, మోక్షము, ఈ 4 పురుషార్థాలు. తర్వాత 5 కలపమన్నారు కదా, పంచతత్వం. పంచతత్వాలంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ద్విగుణం తర్వాత 2తో హెచ్వైమన్నారు కదా, మాయా, బ్రహ్మ, ఈ 2. అష్ట సౌభాగ్యం తర్వాత 8తో భాగించమన్నారు కదా. అష్ట సౌభాగ్యం అంటే 8 భాగ్యాలు. ఏమిటి అష్ట సౌభాగ్యాలు? ఆహారము, అర్థం, ఆధిపత్యం, యవ్వనం, కీర్తి, ఇల్లు, బట్టలు, ఆభరణాలు. అలా ఈ 8 కూడా అష్ట సౌభాగ్యాల కింద చెప్పారు. వీటన్నిటి కోసమే మనం జీవిస్తున్నాం. కానీ చివరికి మిగిలేదేమిటి? శేషం 2. ఆ 2 రామనామం అని చెప్పారు. భగవంతుని నామం మాత్రమే. అంటే ఆ నామం కోసం, వీటన్నిటి కోసం మనం జీవిస్తున్నాం. కానీ ఆ మిగిలిన ఆ రామనామం కోసం మనం జీవించట్లేదు, వదిలేస్తున్నాము. అదే భగవంతుని నామం. ఈ విధంగా మనం ఆలోచించామనుకోండి, ప్రతి దానిలోనూ ప్రతి వారిలోనూ ఆయన చెప్పినట్లు రాముడు దర్శనం ఇస్తున్నట్టే కదా. రాముడు మీకోసం చూస్తున్నాడు అన్నారు. అదేంటండి అంటే ఎంత కథ చెప్పారు అంటే ఎంత వివరణ. ముందు శ్లోకం ద్వారా చెప్పారు, తర్వాత లెక్కల ద్వారా చెప్పారు, తర్వాత పరమార్థం, అర్థం పరమార్థం అన్నిటినీ ఈ చిన్న శీర్షికలో మనకి రాముని దర్శనం ఎంత చక్కగా తులసీదాసు గారు మనకి చేయించారో ఈ దీంట్లో మనకి అమోఘంగా అద్భుతంగా కనపడుతోంది. ఆ విధంగా రాముని దర్శనం మనందరికీ చేయించినటువంటి ఆ తులసీదాసుకి నమస్కారాలు చెప్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.